Hi hello, welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీకోసం ఒక మంచి రెసిపీని తీసుకొచ్చానండి. అదేంటంటే పూల్ మఖనీతో ఒక మసాలా గ్రేవీ కర్రీ బటర్తో చేస్తున్నాము. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. అలానే biryani rice, pulao rice, flavoured రైస్లోకి సైడ్గా మనం నంచుకోవడానికి, కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 ఇంచ్ దాల్చిన చెక్క, అలానే ఒక స్టార్ అనాస పువ్వు, అలానే ఒక లవంగ, అలానే ఒక యాలుక్కాయి వేసుకోవాలి. అలానే దీంతో పాటు కొద్దిగా మిరియాలు వేసుకోండి, ఒక 7-8 అలాగా. అలానే దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు నేను పెద్దగా ఉన్నాయి తీసుకున్నాను, 4 నుంచి 5 యాడ్ చేసుకోండి. అలానే ఒక 2 ఇంచుల అల్లాన్ని కూడా కట్ చేసుకొని చక్కగా కడిగి పెట్టేసుకొని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలానే ఒక స్పూను ధనియాలు, అలానే 2 మీడియం సైజ్ టొమాటోలని 4 ముక్కలుగా చేసుకొని ఒక్కొక్క దాన్ని, అలానే 2 టొమాటోస్ని యాడ్ చేసుకొని, అలానే కొద్దిగా ఆనియన్స్, ఆల్రెడీ నేను కర్రీ కోసము ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టాను, దాంట్లో 4 ముక్కలు తీసి జస్ట్ ఫ్లేవర్ కోసం అలా కొద్దిగా వేసి దీన్ని మొత్తము మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే నాకు రాలేదు. మీకు ఒకవేళ కావాలంటే ఒక 2-3 స్పూన్స్ వాటర్ అట్లా యాడ్ చేసుకుంటే చక్కగా మెత్తగా మీరు గ్రైండ్ చేసుకోండి. టమాటోస్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దీంట్లో బటర్ యాడ్ చేసుకోండి, 2 క్యూబ్స్. నా దగ్గర బటర్ ఉంది కాబట్టి యాడ్ చేస్తున్నాను. ఆ బటర్ కరిగిన తర్వాత మనము పూల్ మఖానాని, తామర పువ్వు గింజల్ని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి బటర్లో. ఇవి చాలా హెల్దీ అని చెప్పేసి అని అన్నారు. దీంతో ఒక రెసిపీ నాకు చేయాలనిపించింది, సో నేను చేస్తున్నాను. అలానే మీకు కూడా షేర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి షేర్ చేస్తున్నాను. వీటిని బటర్లో చక్కగా లైట్గా టాస్ చేసుకోండి. ఫ్రై అయిపోవాలి, కలర్ చేంజ్ అవ్వాలి అట్లా ఏం లేదు, జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోండి. ఇది మీరు ఫ్రై చేసేటప్పుడు జస్ట్ అట్లా లైట్గా ఫ్రై చేసిన 1 మినిట్కే మీరు వేసిన బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా కానీ వెంటనే పీల్ చేసుకుంటుంది. ఎందుకంటే ఇవి చాలా క్రిస్ప్గాను కొంచెం ఆయిల్ పీల్చే తత్వం ఉంటుందన్నమాట. వెంటనే అవి ఏం చేస్తుంది అంటే మొత్తం బటర్ మొత్తాన్ని పీల్ చేసుకుంటుంది. సో నేను చక్కగా లైట్గా కొద్దిసేపు ఒక 1 మినిట్ టాస్ చేసుకొని దాన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకున్నాను అనమాట. సేమ్ అలానే చేసుకోండి, బటరే చేయాలని లేదు. బటర్తో చేస్తే కొంచెం కమ్మగా ఇంకా టేస్టీగా ఉంటుంది చపాతీస్లోకి అయితే. ఆప్షనల్, మీ దగ్గర ఉంటే ఓకే, లేకపోతే మీరు ఆయిల్తోనైనా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇవి ఫ్రై అయిపోయినాయి అండి. వీటిని నేను చక్కగా వేరొక ప్లేట్లోకి తీసుకొని సైడ్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనము తర్వాత ప్రాసెస్ చూద్దాము. చక్కగా మొత్తం తీసేసుకొని ఒక సైడ్లో ఒక ప్లేట్లో పెట్టేసేసుకోండి.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. చూసారా, బటర్ అసలు ఏమీ లేదు, మొత్తం చక్కగా పీల్ చేసేసుకుంటుంది. అందువలన మనము మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఒక పావు స్పూను, చాలా కొద్దిగా చెప్పాలంటే ఒక చిటికేడు అని కూడా అనొచ్చు, అట్లాగా షాజీరాని యాడ్ చేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసము. షాజీరాని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇందాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి, సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం అనమాట. కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా చక్కగా వేసి ఫ్రై చేసుకోండి. ఆయిల్ కరెక్ట్ హీట్ మీద ఉన్నదనమాట. అలానే ఒక పచ్చిమిర్చిని 2 ముక్కలుగా చేసి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అనేది మీ చాయిస్, మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. ఎందుకంటే రైస్లో తినేటప్పుడు పచ్చిమిర్చి సపరేట్గా కనిపిస్తే కొంచెం చిన్నపిల్లలు అలా ఉన్నప్పుడు మనం చూసి తీసేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో నేను అందుకని అలా వేస్తాను. మీరు కావాలి అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను జస్ట్ ఒక ఘాటు పెట్టి 2 ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసేసాను. అలానే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి అనమాట. ఇవి గోల్డెన్ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయ పచ్చి వాసన పోతే సరిపోతుంది. కావాలి అంటే ఈ స్టేజ్లో మీకు టిప్పు అందరికీ తెలిసిందే, కొత్త ఏం కాదు. ఒకవేళ తొందరగా ఫ్రై అవ్వాలి, టైం లేదనుకుంటే ఒక చిటికెడు సాల్ట్ అట్లా ఆనియన్స్లో యాడ్ చేస్తే చక్కగా మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఏదైతే మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నామో పేస్ట్ని, అది మొత్తాన్ని మీరు ఆయిల్లోకి యాడ్ చేసేసేయండి తాలింపులోకి. ఇది అన్నీ పచ్చి వేసాము, మనం ఏది ఫ్రై చేయలేదు కాబట్టి ఇది చక్కగా పచ్చివాసన మొత్తం పోయే వరకు ఒక 5 నుంచి 10 నిమిషాలు చక్కగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ మీద దగ్గర ఉండండి. ఒకవేళ మాడిపోద్దని టెన్షన్ ఉంటే నాన్ స్టిక్ అయితే ఆ ప్రాబ్లం ఉండదు. సో దీన్ని మొత్తం పచ్చి వాసన పోవాలి, లేకపోతే మొత్తం పచ్చి పచ్చి వాసన వస్తే అసలు డిష్ ఏం బాగోదు రెసిపీ. సో దీన్ని చక్కగా ఫ్రై చేసుకోండి. నేను 5 నుంచి 10 నిమిషాల పాటు మొత్తం చక్కగా కలిపేసి అట్లా దాని మీద లిడ్ పెట్టేసి దాన్ని వదిలేసాను అనమాట. సిమ్లో పెట్టి అది మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు దాన్ని మనం వదిలేసేయాలన్నమాట. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు చాలా మార్ట్స్లో ఈజీగా దొరుకుతుంది మనకి తామర పువ్వు గింజలు, అదే పూల్ మకానా అంటారు కదా, చాలా హెల్త్కి చాలా మంచిదని విన్నాను. నేను ఎక్కువ ట్రై చేయను. సో నేను యాక్చువల్గా చెప్పాలంటే ఇది చపాతీ చేస్తున్నాను కాబట్టి ఇది నేను ట్రై చేస్తున్నాను. అలానే దీంట్లో ఇప్పుడు మనము పసుపుని యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను, మనకి రుచికి సరిపడినంత సాల్ట్, అలానే 1 స్పూన్ మాత్రమే కారం వేస్తున్నాను. మా కారం చాలా స్పైసీగా ఉంటుంది. సో మీరు తినే స్పైసీకి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ మనకి గరం మసాలాలు అన్నీ ఉన్నాయి, మనం ఇందాక మిక్సీ చేసేటప్పుడు వేసాం కాబట్టి చూసి మీరు బ్యాలెన్స్డ్గా వేసుకోండి. ఇవి మొత్తం చక్కగా మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఇంకొంచెం ఒక 2 to 3 minutes అట్లా మొత్తం కలిపేసేసి దానికి వెయిట్ చేయండి. చక్కగా అది కూడా పట్టే వరకు మసాలా కారాలు మొత్తము.
ఇది ఆయిల్ మొత్తం చక్కగా పైకి తేలిన తర్వాత నేను ఇందాక మిక్సీ చేసుకున్న జార్లో అది కొద్దిగా వాటర్ పోసి పెట్టాను. ఆ ఫ్లేవర్ వాటర్ ఉంటాయి కాబట్టి మనం నార్మల్ వాటర్ యాడ్ చేయకోకుండా, సో ఆ వాటర్ని మనం ఫస్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ పూల్ మఖానా మొత్తము ఆ గ్రేవీలో పట్టేలాగా కొంచెం లూజ్ అవటానికి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అది మనం తీసుకునే గ్రేవీ మీకు కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మీరు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. మీరు బాగా థిక్గా కావాలి గ్రేవీ అనుకుంటే ఎక్కువసేపు అట్టు పెట్టుకోండి, లేదు కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉండాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా మీరు స్టవ్ని బ్యాలెన్స్ చేసుకొని ఆపేసుకోండి. నేను ఫస్ట్ జార్లో ఉన్న వాటర్ పోసాను. తర్వాత నాకు బాగా థిక్గా అనిపించింది. మళ్ళీ మన పూల్ మఖానా వేసినప్పుడు కూడా కొంచెం వాటర్గా ఉండాలి కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేశాను. ఇది మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత దీని మీద ఒక లిడ్ పెడితే వాటర్ బాయిల్ అవటం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత మనము పూల్ మఖానాని యాడ్ చేయాలి. సో దీని మీద లిడ్ పెట్టేస్తున్నాను. ఒక 2 to 3 మినిట్స్లో మనకి మీడియం ఫ్లేమ్ మీద పెడితే వెంటనే మనకి వాటర్ బాయిలింగ్కి వచ్చేస్తుంది అనమాట. చూడండి, చక్కగా వాటర్ బాయిల్ అవటం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగానే బటర్లో ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానాని దీంట్లోకి యాడ్ చేయాలి. ఇది మనం మసాలా మొత్తం రెడీ అయిపోయి జస్ట్ వాటర్ యాడ్ చేసి 5 to 10 మినిట్స్లో మనం దించేస్తున్నాము అనంగా ఈ పూల్ మఖానాని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అవి ఒక్కసారి గ్రేవీలో పడితే టూ సాఫ్ట్ అయిపోతాయి, అలానే తొందరగా కుక్ అయిపోతాయి. కాబట్టి మనము బ్యాలెన్స్డ్గా కుక్ చేసుకోవాలి. కాబట్టి ఎక్కువసేపు మనం ముందుగానే వేసి వాటిల్ని ఉడకబెట్టకూడదు. జస్ట్ 5 to 10 minutes ముందు మాత్రమే దాన్ని గ్రేవీలోకి యాడ్ చేయాలి. సో ఇది పెట్టేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ మ్యాక్సిమం 3 to 5 minutes మధ్యలో మనం దీన్ని ఉడికించుకోవాలి. లిడ్ పెట్టేసి కొద్దిసేపు వదిలేద్దాము, మన రెసిపీ రెడీ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ అనమాట, 3 to 5 minutes. చూడండి, ఆయిల్ కూడా చక్కగా పైకి తేలిపోతుంది. అవి కూడా చాలా సాఫ్ట్ అయిపోయాయి. మనం ఎక్కువసేపు కలిపితే పేస్ట్ అయిపోతాయి. సో మనం దాన్ని ఎక్కువ కలుపుకోకుండా చక్కగా పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని జస్ట్ 1 మినిట్ అటు పెట్టేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండే పూల్ మఖానా మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching my video. Bye.